Welcome to our channel. Good morning to everybody. So already మనం నిన్న లైవ్ చేశాము. సో నిన్న <clears throat> కొంచెం చెప్పాను కదా, కొంచెం వెళ్ళాల్సినటువంటి అవసరం ఉండి నేను త్వరగా అయితే లైవ్ అయితే క్లోజ్ చేశాను. సో అయితే ఏమైనప్పటికీ మీకు నేను డిస్టిక్ వైజ్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెళ్దామని చెప్పేసి మీకు ఇచ్చాను. సో ఇంకేంటంటే మరి కొందరు నాకు కామెంట్స్ పెట్టడం ఏంటంటే, మరి ఆ లింక్ అయితే మాకు కనపడడం లేదు సార్, కొంచెం లింక్ షేర్ చేయండి అని చెప్పేసి చాలాసార్లు మన కామెంట్స్ వస్తూ ఉన్నాయి. సో నేనేం చేశానంటే లైవ్లో కూడా చెప్పాను అనమాట. అంటే నేను లింక్ అనేది ఈ లైవ్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తానని చెప్పాను. సో ఇప్పుడు కూడా నేను ఇప్పుడు ఈ షార్ట్ మీకు చేస్తూ ఉన్నాను కదా. సో ఆ పోస్టింగ్ సంబంధించి voting సంబంధించినటువంటి ప్రతి జిల్లాకు సంబంధించిన SAPకి సంబంధించినటువంటి ఆ voting పోస్ట్ లింక్ వచ్చేసి నేను మరి లైవ్లో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ live video link కూడా నేను ఇక్కడ షార్ట్లో కింద లింక్ ఇస్తానన్నమాట. సో మీరు ఈ లింక్ ఓపెన్ చేస్తే మీకు లైవ్ ఓపెన్ అవుతుంది. లైవ్లో కింద డిస్క్రిప్షన్లో మరి మీకు ప్రతి జిల్లాకు సంబంధించినటువంటి పోస్ట్లో ప్రతి జిల్లాకు సంబంధించిన పోస్ట్లో ఆ లింక్ అనేది ఉంటుంది. అక్కడ డీటెయిల్గా మీరు మీ యొక్క స్కోర్ ఎంత ఉందో కంపల్సరీ మీరు voting లో పార్టిసిపేట్ చేయండి. దాన్ని బట్టి మనము ఈ యొక్క ఈ వీక్లో మరి మ్యాక్సిమం అంటే ఇప్పుడు వీక్ స్టార్ట్ అయింది కదా, సండేలోగా మళ్ళీ మనం మ్యాక్సిమం ఇవ్వడానికి ట్రై చేద్దాం అనమాట. మార్క్స్ ఎంత కట్ ఆఫ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సో ఓన్లీ నా ఎక్స్పెక్టేషన్ మాత్రమే. తర్వాత వచ్చేసి ఎందుకంటే ఎక్కువ మెంబర్స్ ఎగ్జాక్ట్లీగా వస్తే, అంటే ఎక్కువ మెంబర్స్ పార్టిసిపేట్ చేస్తే ఏ రేంజ్లో ఉంది అనేది అంచనా వేసుకొని చెప్పడానికి యూకే జస్ట్ అవగాహన వస్తుందన్నమాట. సో ఇంకా చాలా వరకు టెన్షన్ అయితే పడతా ఉన్నారు, చాలా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు, సార్ వస్తుందే రాదా ఒకసారి ప్లీజ్ రిప్లై మీ అని చెప్పేసి చాలాసార్లు అయితే అడుగుతూ ఉన్నారు. సో మనం ఇప్పుడు ఏం చేసేది లేదు. సో ఇంకోటి ఏంటంటే అంచనా వేసుకుని సో మనము ఒక అవగాహనకు రానికే మాత్రమే, అంతే. మీరేం టెన్షన్ పడకండి, అయ్యేదైతే అవుతుంది. సో దీన్ని మీకు ఒకవేళ దీన్ని మిస్ అవుతుంది అనేది ఏదన్నా మీకు మనం చెప్పేదాన్ని బట్టి అనిపిస్తే don't worry, ఏం ఫీల్ కావద్దండి. ఇంతకంటే బెటర్ జాబ్ మీకోసం ఎదురు చూస్తుంది అనేది ఒకటి మైండ్లో పెట్టుకోండి. సో ఎందుకంటే ఎగ్జాంపుల్గా నేను చెప్తా ఉన్నాను, మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో దాని గురించి చెప్తాను అనమాట. సో ప్రస్తుతానికి మీరు మీకు దీనికంటే బెటర్ జాబ్ మీకోసం వెయిట్ చేస్తుంది అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. అది నెక్స్ట్ షార్ట్లో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది విషయం అయితే తప్పకుండా voting లో పార్టిసిపేట్ చేయండి. మీకు నేను live video link అనేది ఇక్కడ ఇస్తాను. ఆ లైవ్ వీడియోలో కింద డిస్క్రిప్షన్లో ప్రతి జిల్లాకు సంబంధించిన పోస్ట్ లింక్ అయితే అక్కడ పెట్టాను. సో voting లో కంపల్సరీ పార్టిసిపేట్ చేయండి. లింక్ అయితే మీకు అవైలబుల్లో తీసుకొస్తున్నాను, మీరు కంపల్సరీ పార్టిసిపేట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాను. సో ఇది విషయం ఈరోజు. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.